Welcome to Praja Telangana news. కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీలో పదవులు దక్కుతాయి అని గుజరాత్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు శక్తి సింగ్ గోయల్ తెలిపారు. డీసీసీ నాయకుడిని ఎన్నుకునే విధానంలో భాగంగా అంబర్పేట్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రోహిన్ రెడ్డి ఆధ్వర్యంలో అంబర్పేటలో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు మల్లు రవి, పాలకుర్తి MLA Yashaswini Reddy, Amberpet Congress party incharge Rohin Reddy, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కండువా కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీలో న్యాయం దక్కుతుందని, ఈ కార్యకర్తల సమావేశంలో ప్రతి కార్యకర్త యొక్క ఉద్దేశాన్ని, అభిప్రాయాన్ని ఒక ఫామ్ ద్వారా సేకరించి ఏఐసిసికి అందించి వారి అభిప్రాయాలకు అనుగుణంగా నాయకులను ఎన్నుకుంటారని తెలిపారు. మిగతా పార్టీలో పదవులు సీల్ కవర్లో వచ్చే విధంగా ఉండవని తెలిపారు. ముఖ్యంగా ప్రతి కార్యకర్త ఉద్దేశాన్ని విడివిడిగా ఒకరి అభిప్రాయాలను రికార్డ్ చేసుకుని తెలుసుకోవడం, ఏమైనా సమస్యలుంటే వాటిని పరిష్కరిస్తామన్నారు. ఇది ఒక విప్లవాత్మకమైన మార్పుగా పరిగణించవచ్చు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం ఖాయమని.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, లీడర్ ఆఫ్ అపోజిషన్ లోక్సభ రాహుల్ గాంధీ గారు ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీలో నాయకుల యొక్క సెలక్షను ఎక్కడికక్కడ ఏ జిల్లాకి ఆ జిల్లాలో, హైదరాబాద్ ఖైరతాబాద్ కాబట్టి ఈ ఖైరతాబాదు జిల్లాలో అన్ని డివిజన్స్, అన్ని బ్లాక్లు, ఆ స్థాయి నాయకులందరితో 1 to 1 AICC నుంచి ఇన్ఛార్జిగా వచ్చిన శక్తి సింగ్ గారు, ఎంపీ రాజ్యసభ వారు నిన్న గాంధీ భవన్లో, మొన్న కూడా గాంధీ భవన్లో మీటింగ్లో మాట్లాడారు. వ్యక్తిగతంగా 1 to 1 అభిప్రాయం కూడా తెలుసుకొని రికార్డ్ చేసుకుంటున్నారు. ఇవాళ మన దగ్గర మీటింగ్లో మాట్లాడారు. ఇప్పుడు 1 to 1 అభిప్రాయం కూడా తీసుకుంటున్నారు. ఎంత ప్రజాస్వామ్యయుతంగా రాజకీయ పార్టీలు భారతదేశంలో బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, లేక ఇతర పార్టీలు ఏవి కూడా ఇంత ప్రజాస్వామ్యయుతంగా ఈ కార్యక్రమాన్ని చేయటం లేదు. మీరు చూస్తున్నారు, ప్రతి జిల్లా, 33 జిల్లాలు, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఏఐసిసి అబ్జర్వర్స్ వచ్చారు. జిల్లాల్లో రూరల్ ఏరియా అయితే మండల లెవెల్ నాయకులు, బ్లాక్ నాయకులు, జిల్లా నాయకులతో మీటింగ్లో మాట్లాడటం, 1 to 1 మాట్లాడుతున్నారు. ఇది ఒక కొత్త విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొని వస్తున్నారు. ఏదో కొంతమంది ఏఐసిసిలో కూర్చొని కానీ పిసిసిలో కూర్చొని కానీ జిల్లా అధ్యక్షులు నిర్ణయించడం కాకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకుల యొక్క అభిప్రాయాన్ని తెలుసుకొని డిసిసి అధ్యక్షులు నిర్ణయించాలనే దానికి ఇది ఉదాహరణ. ఇది ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, మొత్తం భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఇదే రకంగా డిసిసి అధ్యక్షుల్ని నిర్ణయిస్తున్నారు. దీంతో పాటు ఆ మధ్య జరిగినటువంటి ఏఐసిసి మీటింగులో ఎన్నికల సమయంలో కూడా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల యొక్క అభిప్రాయాన్ని పరిగణనలో తీసుకొని ఆ జిల్లాలో ఉన్నటువంటి అసెంబ్లీ సీట్లు కూడా నిర్ణయించేటటువంటి ఒక నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ తీసుకుంది. అందువలనే ఇంత ప్రజాభిప్రాయానికి అనుకూలమైనటువంటి వ్యక్తుల్ని జిల్లా ప్రెసిడెంట్గా చేయాలని ఆలోచన చేస్తున్నారు. నేను ఖైరతాబాద్ జిల్లాలో పిసిసి తరఫున నన్ను కూడా ఈ శక్తి సింగ్ గారితో కలిసి పనిచేయమన్నారు. మొన్న మీటింగ్ అటెండ్ అయ్యాను నేను. నిన్న నా దగ్గర నాగర్ కర్నూలులో కూడా ఏఐసిసి నుంచి నారాయణ స్వామి, ఎక్స్ సీఎం పాండిచేరి గారు వచ్చారు. దానికి నేను వెళ్ళి మళ్ళీ ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ 17వ తారీఖున వస్తాను, 18వ తారీఖున కూడా ఈ మీటింగ్కి వస్తాను. ముఖ్యంగా ఈ పిసిసి లెవెల్లో నాయకులు కాకుండా ఏఐసిసి నుంచి వచ్చినటువంటి నాయకుడు 1 to 1 కూర్చొని అభిప్రాయాలన్నీ తెలుసుకొని రికార్డు చేసుకునే కార్యక్రమం జరుగుతుంది. మేమంతా మళ్ళీ కూర్చొని పిసిసి దగ్గర నుంచి ఉన్న మెంబర్స్ యొక్క అభిప్రాయాన్ని, అవుట్ గోయింగ్ డిసిసి అధ్యక్షుల అభిప్రాయాన్ని అన్నీ తెలుసుకొని ఒక షార్ట్ లిస్ట్ తయారు చేసి ఆ షార్ట్ లిస్ట్లో ఉన్న పేర్లు ఢిల్లీకి పంపిస్తే అక్కడ మళ్ళీ దాంట్లో మాట్లాడి మెరిట్ మీద, అంటే ప్రజాభిప్రాయం ఎవరికి ఎక్కువగా అనుకూలంగా ఉందో వారిని అధ్యక్షుడు చేసేటటువంటి ప్రక్రియ పూర్తవుతుంది.
ఈరోజు ఖైరతాబాద్ జిల్లా అబ్జర్వర్గా మన మధ్యలో శక్తి సింగ్ గోయల్ గారు చాలా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ప్రస్తుతం రాజ్యసభలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన ఒక పిసిసి అధ్యక్షులు గుజరాత్కి, అదేవిధంగా లీడర్ ఆఫ్ the opposition గుజరాత్లో మోడీ గారు ఉన్నప్పుడు ఆయన అపోజిషన్ లీడర్ ఉండి అంత సీనియర్ నాయకుడిని మన అంబర్పేట నియోజకవర్గం డిసిసి అధ్యక్షులు ఎన్నుకునే ప్రక్రియ కోసం ఆయన పంపించినందుకు ఆయన స్వాగతిస్తున్నాము. ఎందుకనంటే ఒక డెమోక్రటిక్ వేలో ఈరోజు జిల్లా అధ్యక్షుని కానీ, ఒక బ్లాక్ అధ్యక్షుని కానీ, లేకపోతే ఒక డివిజన్ అధ్యక్షుని కానీ ఎన్నుకునే ప్రాసెస్ కోసము ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులు, అదే సివిల్ సొసైటీస్ కానీ, లేకపోతే కార్యకర్తల మనోభావాలను కూడా తెలుసుకొని ఒక రిపోర్ట్ తయారు చేసి ఏఐసిసికి ఆయన రికమెండ్ చేస్తారు. ఎందుకంటే మనం వేరే పార్టీలలో చూసినాం, వాళ్ళ అధ్యక్షుని ఎప్పుడు ఎక్కడి నుంచి ఒక సీల్ కవర్లో వస్తుంది, అధ్యక్షుడు అయిపోతాడు. వాళ్ళకి ప్రాసెస్ ఉండదు. డివిజన్ ప్రెసిడెంట్లు కానీ, బ్లాక్ ప్రెసిడెంట్లు కానీ, లేకపోతే అధ్యక్షులు కానీ ఎన్నుకునే ప్రాసెస్ ఏముండదు. అన్ని సీల్ కవర్లో పైనుంచి వస్తుంది, ఇక్కడ నుంచి అపాయింట్మెంట్ జరిగిపోతుంది. కానీ కాంగ్రెస్ పార్టీలో ప్రతి కార్యకర్త కూడా ఒక అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే డిసిసి అధ్యక్షులు కానీ, లేకపోతే బ్లాక్ అధ్యక్షులు కానీ, లేకపోతే డివిజన్ అధ్యక్షుల కోసం ఎవరైతే వాళ్ళు అయిదాం అనుకుంటే వాళ్ళ ఒక అప్లికేషన్ కూడా తీసుకుంటారు. అప్లికేషన్ మీద ప్రాసెస్ చేస్తారు. ఒక నాయకునికి ఒకవేళ ఆయన అర్హత ఉన్నదంటే డెఫినెట్ గా పదవులు ఆయన ఇంటికి వస్తాయి. రాహుల్ గాంధీ గారు నేరుగా కొంతమంది కార్యకర్తలతో ర్యాండమ్ గా కూడా ఫోన్లో మాట్లాడతారు. శక్తి సింగ్ గారి నివేదిక అనుసారం ఎవరైతే ఈ కార్యకర్తలతోటి డైరెక్ట్ రాహుల్ గాంధీ గారి దగ్గర నుంచి, ఖర్గే గారి దగ్గర నుంచి కూడా ఫోన్స్ వస్తాయి. మీరు ఈ మీటింగ్ అటెండ్ అయింది కదా, మీ ఒపీనియన్ ఏందని కూడా వాళ్ళు ర్యాండమ్ గా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా మంచి ప్రక్రియ. కాంగ్రెస్ పార్టీ ఈ సంస్కృతిని ఏదైతే తీసుకొచ్చిండ్రో ప్రతి కార్యకర్తకు కూడా న్యాయం జరుగుతుందని పూర్తి నమ్మకం, విశ్వాసం ప్రతి కార్యకర్తకు కూడా ఉంది. ఎందుకంటే మనకు సిఫారసులతోటి పదవులు రావనేది కాంగ్రెస్ పార్టీ ఒక సందేశం ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కండువా కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ పదవులు వస్తాయని చెప్పేసి మనకి పెద్ద మనిషి శక్తి సింగ్ గారిని ఈ చిన్న జిల్లాకు పంపించినందుకు కూడా మేము కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. Thank you so much.
Congress party में अंदरूनी लोकतंत्र है, इंटरनल डेमोक्रेसी, और इसी को चलते पार्टी ने तय किया कि हम जब जिला अध्यक्ष, ब्लॉक अध्यक्ष या पार्टी के संगठन में कार्यकर्ता क्या चाहता है और बहुमत से कार्यकर्ताओं की आवाज जो हो, उसी के आधार पर डिसीजन होना चाहिए। और कांग्रेस की सबसे बड़ी decision making committee Congress working committee ने इसको अप्रूव किया और उसके बाद पूरे देश में हमारा संगठन सर्जन का कार्यक्रम चल रहा है। पायलट प्रोजेक्ट गुजरात से शुरू हुआ, उसके बाद और राज्यों में हुआ और अभी तेलंगाना में संगठन सर्जन का काम चल रहा है। उसी कार्यक्रम के तहत आज मैं खैरताबाद जिला के अंबरपेट विधानसभा क्षेत्र में हमारे नेताओं और कार्यकर्ताओं को मिलने के लिए आया हूं। कार्यकर्ताओं की आवाज़, कार्यकर्ता क्या चाहता है उसका रिव्यू ले रहे हैं। जिसको भी अध्यक्ष बनना है उसके लिए हमने एक नॉमिनेशन का फॉर्म निकाला हुआ है पार्टी ने, उसमें पूरी डिटेल उनकी आएगी और बहुमत कार्यकर्ता के आवाज़ के आधार पर 6 लोगों के नाम की पैनल आला कमान के पास जाएगी। उसके साथ साथ क्षेत्र के अंदर कभी कोई टैलेंट होते हैं, बहुत ही अच्छे कार्यकर्ता है पर वो दिल्ली तक नहीं पहुंच सकते, उनकी बात या उनको वहां तक वजूद नहीं पहुंचती उनकी, तो ऐसे कार्यकर्ताओं का भी चयन करते हैं हम और पोटेंशियल लीडर्स की भी डिटेल जाएगी। डिस्ट्रिक्ट में क्या स्ट्रेंथ है, क्या वीकनेस है, पूरे डिस्ट्रिक्ट का एक पॉलिटिकल मैप भी हम सबमिट करेंगे और एक नए सिरे से लोकतांत्रिक तरीके से पार्टी अपने संगठन को मजबूत कर रही है। Thank you.
Congress అంటే ఏఐసిసి నుంచి అబ్జర్వర్లను పంపడం జరిగింది. ఇందాక అన్న కూడా చెప్పినారు, కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైనా కానీ స్వాతంత్రం ఎక్కువ, అంతేగాని ఫామ్ హౌస్ పాలన లెక్క కాదు, లేకపోతే బీజేపీ వాళ్ళ లెక్క కాదు. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త అభిమానంతో చేస్తారు ఈ పార్టీలో. కాంగ్రెస్ కార్యకర్తలు అనేటోళ్ళు ఎంత కష్టపడ్డారో అందరం కూడా చూసినాము. వాళ్ళందరూ తలుచుకున్నారు కాబట్టి ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ ఉంది రాష్ట్రంలో. మరి అట్లాంటి కార్యకర్తలకి అవకాశాలకి కొదువు ఉండొద్దని, ఎవరైతే అసలైన కార్యకర్త ఉంటారో ఆ కార్యకర్తకి సరైన అవకాశం రావాలని చెప్పి ఆలోచనతోటి డిసిసి అభ్యర్థులది అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. ఎవరైనా కానీ ఈ అప్లికేషన్స్ ఇవ్వచ్చు. అప్లికేషన్స్ అన్ని కూడా తీసుకొని ఒక్కొక్కరితోటి ఇండివిజువల్గా మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడే క్రమంలో కూడా ఎవరు ఉండరు. అంటే ఎవరికైనా కానీ మనసులో మాట చెప్పుకునేటప్పుడు ఎవరైనా ఉంటే సంకోచిస్తారు. అట్లా ఏది కూడా లేకుండా ఒక్కొక్కరితోటి ఇండివిజువల్గా కూడా మాట్లాడతారు అబ్జర్వర్ గారు. దానికి అందరం కూడా దాన్ని గౌరవిస్తాము. తప్పకుండా కష్టపడ్డ వాళ్ళకి డీసీసీ పదవులు వస్తాయి. డీసీసీ పదవులలో ఉన్న వాళ్ళు మనం చూస్తూనే ఉన్నాము. ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు, మినిస్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఇంకా అనేక పదవులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా బీఆర్ఎస్ పార్టీ గురించి ఇది ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. పాపం వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ ఉంది, ఎందుకంటే గెలవలేదు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్లో ఏదేదో పిచ్చి పిచ్చి కార్డులు పట్టుకొని తిరుగుతుండ్రు. నేను కూడా అనుకుంటున్నా వాళ్ళు ఇచ్చిన ఐడియానే తప్పకుండా మా కాన్స్టిట్యున్సీలో కూడా కార్డు కొట్టిస్తా. వాళ్ళు ఏమేం చేయలేదో అన్ని కూడా అందరికీ చెప్పదలుచుకున్నాం, చెప్తాం.